So this is the చూడండి.
చూడండి, నువ్వు పట్టుకో, అటు చూపెట్టు ఫోన్. మన ఛానల్ కొత్తగా పిలిచిన వాళ్ళని దయచేసి please do subscribe, like and share David Snakehead fishing.
So ఇక్కడ ఫస్ట్ క్యాస్ట్ అయితే వేస్తున్నా. చూద్దాం.
ఇక్కడ క్యాస్టింగ్ చేసే రాడ్ అండ్ రీల్ నేను హంటీ హాబీ దగ్గర తీసుకున్నా, జబర్దస్త్ ఉంది. మీకు ఇట్లా కావాలంటే నంబర్ అయితే పెడితే ఇక్కడ.
ఈ స్పాట్కి మనము ఈవినింగ్ టైంలో వచ్చినాము. ఒక ఫ్రెండ్ మనకు ఫోన్ చేసి ఉండే, ఒక మంచి జబర్దస్త్ స్పాట్ ఉంది, ఆ స్పాట్లో ఖచ్చితంగా కొరమట ఫిషెస్ పడతాయి అని ఫోన్ చేసి ఉండే. సో ఈవినింగ్ టైంలో చాలా లేట్గా పోయినాం. ఏమో
1 ఇయర్ తర్వాత లేక లేక మంచి టైం చూసి ఈవినింగ్ టైంలో Fishing అయితే వచ్చిన. మన సబ్స్క్రైబర్కి చాలా రోజుల మంచి వీడియో అప్డేట్ ఇవ్వాలని. ఇక చల్లగా పూట ఇక ఇట్లా వచ్చిన వాళ్ళు ఈవినింగ్ టైంలో మొగులు మాత్రం కర్రగా అయిపోయింది, వర్షం గిట్ట స్టార్ట్ అయింది. మీకు ముంగడ స్కై మాత్రం మంచిగా కనిపిస్తుంది, కానీ నా లెఫ్ట్ సైడ్లో మాత్రం కంప్లీట్గా డార్క్ అయిపోయింది. ఇక అట్లా 2-3 క్యాస్టింగ్ లేచిందో లేదో చినుకులు గిట్లా స్టార్ట్ అయినాయి ఇక్కడ. ఇక ఆ చినుకులను చూసి అన్నీ చదువుకొని పోదామని ప్రిపేర్ అవుతున్నా. ఇక ఈడ మావోడు అంటుండు, ఏతల కొద్దీ గోపురం గిట్లా పట్టుకొచ్చినాం కదరా మనం వీడియో తీయనీకి అంటుండు. మా చిన్నోడిని Fishing చూస్తాడంటే తీసుకొని వచ్చినాం వాడిని. ఇటు చూస్తేనేమో వర్షం స్టార్ట్ అవుతుంది. ఇక తొందర తొందరగా పోదామని లాస్ట్ క్యాష్ చేసి మా చిన్నోనితో గుంజిపిద్దామని చూస్తున్నా, ఎందుకంటే మన హ్యాపీనెస్ కోసము. వానికి ఇచ్చినో లేదో, వాడు ఇట్లా టచ్ చేసినో లేదో జబర్దస్త్ స్ట్రైక్ అయితే వచ్చింది కొరమటి. ఇక్కడ చూడండి.
ఇలా గుంజు. Fish on, fish on, fish on, fish on. లేవు డాడీ, ఫిష్ ఆన్. రికార్డ్ అయింది, రికార్డ్ అయిందా?
క్యా కాలేదు జస్ట్ ఆగ్రా.
మా చిన్నోడు హ్యాపీనెస్ చూడండి ఇక్కడ.
రికార్డ్ అయిందా? ఇందులో పోలేరా? ఓకే డన్. అమ్మమ్మ మామూలుగా లేదు కదా. ఏం అవసరం లేదు, వర్షం వస్తుంది.
తప్పదా? అయిపోయి
తొందర తొందర, ఇంకోటి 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 ఫాస్ట్గా.
ఇక్కడ మా చిన్నోడు ఒక మంచి డైలాగ్ వేసిండు, అదేంటో కామెంట్ చేయండి.
అబ్బాబ్బా
నన్ను చూసి భయపడుతున్నావు, నా దగ్గర ఏమైనా కట్టుందా?
చాలా రోజుల తర్వాత Fishing వచ్చినాం కదా, యాది మర్చినట్టు అయింది. లిప్ గ్రిప్పరు ప్లేయర్ అయితే తీసుకురాలేదు.
ఎంత ఫాస్ట్ వస్తుంది అది. జస్ట్ కుచ్చుకుంటుందా? కుచ్చుకుంటుంది డాడీ. అది లిప్ గ్రిప్పర్ తీసుకురాలి మెల్లగా. తెగిందా? ఇది రక్తం వస్తుందా?
మనం కావాలి ఉంటే పట్టేతారు. అదే మెల్లగా పని ఉంది. మనం కావాలి ఉంటే పట్టేతారు. అదే మెల్లగా
ఏంది ఇది ఇంత?
పైకి రా, దాని పని ఉంది.
జస్ట్ ఆగ్రా, కుచ్చుకుంటుందిరా. నేను ఇది పట్టుకుంటా కొంచెం, ఇది పట్టేసుకుంటా, నువ్వు అది తీసుకో తీసుకో. అది సాహసం, ఇది సాహసం అనే చెప్పాలా.
ఇంటి పోయినాక నక్కలు ఆకలే.
అది ఇంకా లోపల పోతుంది చిన్న. దిగిందిరా.
అది ఓ ఎట్లా దేనికి దానికి ఎక్కింది అది అయిపోయింది.
ఎట్లా వెళ్ళిందా? చూసుకో మెల్లగా. వెళ్ళిందా? జస్ట్ జస్ట్
నేను బతుకుతా,
ఇది సో ఇది మనకు ఫిష్.
నేను బతుకుతా,
సో మంచిగా ఉంది, ఏ సైజు ఉంది చూడండి.
నేను బతుకుతా.
ఓకే
నేను చూస్తా.
దాన్ని వేసేసాయి.
అటు చేయదు.
అవునా ఫోటోలు తీసుకున్నా.
జస్ట్ పోయేటప్పుడు తీసుకొని పోదాం రా.
అబ్బా మామూలుగా వచ్చిందా అది? అసలు వీడియో మీద కాన్సన్ట్రేషన్ లేదు, వర్షం పడుతుందని వెళ్ళిపోదామని అనుకున్నాం అసలుకి. వెదర్ చూడండి, ఫుల్ వర్షం అయింది. సో చిన్న డేవిడ్ని పట్టుకొని వచ్చినాము టైంపాస్కి. సో నా ఐఫోన్ తీసుకురాలే. ఓకే పర్లే. నాకు ఇది డూప్లికేట్ దుష్మన్ ఫ్రాక్ పడ్డది, ఇది చూడండి బాగుంది. సో ఇంకోటి చేద్దాం.
ఒక ఫిష్ పడ్డ ప్లేస్లో ఖచ్చితంగా ఇంకోటి ఉంటుంది. ఇంకోటి దానికోసం ఓపికతో ట్రై చేయాలి, ఖచ్చితంగా పడుతుంది.
మామూలు కొట్టలే అది. ఎవరిది? నా దగ్గర ఏందిగా ఈ బ్లాక్ దానికి బాగా అట్రాక్ట్ అయితే ఎందుకేమో.
ఇక నాకు చిన్నగా స్ట్రైక్ అయితే ఇచ్చింది చూడండి.
స్ట్రైక్ వచ్చింది ఎగ్జాక్ట్ అండి.
ఫుల్ గాడుపు వస్తుంది, వెదర్ అయితే మంచి లేదు, జరం ఏమనుకోకండి.
అదనేమో అది పొరమాట కావు, అది పొరమాట.
ఎంత మంచి క్యాస్టింగ్ చేసినా గాడుపుకైతే పోయి తుర్పులలో పడుతుంది. ఎంత సైడ్కి వేసినా ఎటో ఎటో పోతుంది.
ఆడ గుట్ట అల్ల గుట్ట డేవిడ్ రికార్డ్ అయింది. ఎక్కడికి వెళ్తాం? దూరంగా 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 పర్లే.
పో పో ట్రై చేయి, దుంకనైతే దుంకు.
ఇక ఈడ మనకు పడతలేదని వేరే సైడ్ పోదామని ఇగో సాహసం చేస్తున్నారు చూడుర్రి.
దయచేయి ముందా.
వా మెల్ల మెల్ల మెల్ల. అది మొత్తం బురద అవుతుందిరా.
ఇంకా నయం జారల్లో పడితే ఉన్న గోప్రో నా ఫోన్ అనేది తడిచిపోతుండే. నా మంచి సజెషన్ ఏంటంటే స్విమ్మింగ్ వస్తే మాత్రమే నీళ్ళకి దగ్గరగా ఉండండి, లేదా 2-3 గజాలకు దూరం ఉండరు మొత్తానికి.
అయ్యో ఇది తీసుకో, చెప్పులేయాలి అటు. అన్నా అన్నా అన్నా, నా బైక్లా ఒక బస్సు ఉంటుంది పట్టుకురావా
ఆ చెరువు మొత్తం తిరిగి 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 మొదటి ప్లేస్కి అయితే వచ్చిన నేను.
అన్నా? అయ్యో
ఇక ఇదే ప్లేస్లో ఫస్ట్ మనం ఒక ఫిష్ అయితే పట్టినాం కొరమట్ని. అదే ప్లేస్లో ఇంకో ఫిష్ ఖచ్చితంగా ఉంటుంది కొన్ని ప్లేస్లల్లో. ఇగో ఆ ఫిష్ని అయితే నేను పడుతున్నా చూడండి, ఎంత మంచి స్ట్రైక్ ఇచ్చింది చూడండి.
ఆగపడకు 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 ఆగపడకు. జషు పోరా పోరా ముందు పో జషు.
గుంజుతా.
జషు అనికి
అటు తిరగబోమ్మ, అటు తిరగబోమ్మ,
పో పోరా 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 అటు పోరా పోరా జషు.
ఇగో గీడ మా చిన్నోని హ్యాపీనెస్ చూడండి, వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో.
నడు ఫాస్ట్ ఉరుకురా తీ పోరా జషు.
ఇదే కదా మన పిల్లలకి ఇవ్వాల్సిన నిజమైన రియల్ హ్యాపీనెస్. అదే నేను చిన్నగా ఉన్నప్పుడు చెరువుల పొంటి కుంటల పొంటి Fishing పోయినప్పుడు మా అమ్మ సపరిచ్చిన దినాలు ఉన్నాయి, కండ్ల కారం పెట్టిన దినాలు ఉన్నాయి, ముంతబొగ పెట్టిన దినాలు గిట్లున్నాయి నాకు.
మెల్లగా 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 పడతావు. తొందర తొందర వెళ్ళిపోయింది తీయ.
అతను
జషు పట్టుకోరా.
చూడండి, ఫోటో దించండి.
జషు చూడరా. Okay done. నేను చూపిస్తా చూపిస్తా.
ఎలా అబ్బా,
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎలా తెచ్చింది బాబాయ్ అని
బాబాయ్ అలా పట్టింది అన్నాడు.
ఇంకోటి పట్టుతాయిగా.
మనం చాలా లేట్గా వచ్చినాము, అందుకని తొందరగా హాఫ్ అన్ అవర్ ట్రై చేసినాము. హాఫ్ అన్ అవర్లో మనకు 2 కొరమాటస్ పడ్డాయి. చూపిద్దాం వాళ్ళకు. చూడండి,
నేను పట్టుతా.
నువ్వు పట్టుకో, అటు చూపెట్టు, అటు ఫోన్లో చూపెట్టు. సో ఇవి నా తెలిసిన మటుకు ఇవి 800 గ్రామ్స్ వరకు 900 కేజీ ఉంటుండొచ్చు. 800 గ్రామ్స్ అయితే పక్క.
జషు.
మన ఛానల్ కొత్త విషయాల్లో please do subscribe to the David Snakehead fishing. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ మనం పెడతాం. Thank you, like చేయండి.
నేను ఆగుతా. ఇలా.
ఎలా ఆడుకుంటారు?